హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఏమి అత్త వీడియోస్ చేయలేదనుకుంటున్నారేమో, కొంచెం బిజీ. అంటే బిజీ అంటే ఏం బిజీ కాదు, పిల్లలది బర్త్ సర్టిఫికెట్ల కోసము స్కూల్లో అడిగారు, దానికోసమని తిరుగుతున్నాను. ఎందుకంటే పిల్లలిద్దరూ, మా కోడలు పల్లిలోనే పుట్టినారు. వాళ్ళు అక్కడ డేట్ ఆఫ్ బర్త్ రాపిచ్చి నమోదు చేసిండలేదు కాబట్టి ఇప్పుడు చాలా ఇబ్బంది అయిపోయింది. కాబట్టి దానికోసం తిరుగుతున్నాను, వాళ్ళ బర్త్ సర్టిఫికెట్ల కోసం తిరుగుతున్నాను. అవి లేక, ఎందుకంటే దాంట్లో ముందే ఉన్నాయి, కానీ ఎమ్ని మనిగే ఇంటి పేరు రావాలంట, మనిగే అని రావాలి కాబట్టి దానికోసం అనేది మార్పించడానికి తిరుగుతున్నాను. 1 మంత్ నుంచి అసలు కాలేదు. ఇప్పుడు కూడా నిన్న ఇచ్చొచ్చినాను మీ సేవకి, ఇప్పటికి కూడా ఇంకా అవి కాలేదు. ఇలా చాలా ఇబ్బందులు పడుతున్నాను. ప్రతి ఒక్కరూ ఇలా మా మాదిరి ఇబ్బంది పడకుండా ముందే పిల్లలకి ఏదైనా పుడతానే మీరు తప్పకుండా మున్సిపాలిటీ ఆఫీస్లో కానీ మీకు పాసిబుల్ ఎంత రాపిచ్చండి. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్లోనే పుడుతున్నారు కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదు. మా కోడలంటే అక్కడ ఇంట్లో డెలివరీ అయింది కాబట్టి కొద్దిగా ఇబ్బంది అయింది. ఆధార్ కార్డు నుంచి ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరిని చూస్తున్నాను, ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది పడుతున్నారు ఈ ఆధార్ కార్డు నుంచి. కాబట్టి ప్రతి ఒక్కరూ పిల్లలకి ఏదైనా కానీ ముందే ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఇప్పుడే మీరు మార్చేసుకోండి, లేకపోతే ముందుకు ముందుకు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే గంటలు గంటలు నిలబడుకున్నా కూడా పనులు జరగటం లేదు. ఎందుకంటే జనాలు అంటే జనాలు ఆధార్ కార్డుల దగ్గర కానీ ఆఫీసుల చుట్టూ ఈ ఆధార్ కార్డులు మిస్టేక్స్ వల్ల ఎక్కడ చూసినా జనాలే ఉన్నారు. కాబట్టి చాలా ఓపికగా నాకైతే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాను. కాబట్టి మీరు మా మాదిరి ఇలా తప్పు చేయొద్దండి, అంటే చేయర్లేండి. ఎందుకంటే ఇప్పుడంతా హాస్పిటల్లోనే పుడుతున్నారు కాబట్టి అక్కడ రాసేస్తారు, వాళ్ళే పంపించేస్తారు కాబట్టి ఇబ్బంది ఉండదు. మేము చిన్న మిస్టేక్ చేసినారు మా కోడలు వాళ్ళ అమ్మోళ్ళు కాబట్టి ఇబ్బంది పడుతున్నాము. అందుకనే వీడియోస్ చేయలేదు. అందులో అమ్మ చనిపోయింది, 7 డేస్ ఈ రోజుకి. అమ్మకు 92 ఏండ్లు. అమ్మ చనిపోయింది కాబట్టి వీడియోస్ కూడా చేయలేదు నేను. ఏమంటే అమ్మ ఇది జోక్ అనుకుంటారు, ఎందుకంటే మొన్న నేను లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో గురించి మాట్లాడి అమ్మ వెళ్ళిపోయింది అన్నాను. అది వీడియో కోసం అమ్మ లక్ష్మీదేవిని గురించి అలా మాట్లాడాను. నిజంగానే అమ్మ చనిపోయింది ఈ రోజుకి 7 డేస్ కాబట్టి వీడియోస్ చేయలేదు. ఈ రోజంతా బిజీ అయిపోయి పిల్లలు ఎక్కడెక్కడ వాళ్ళవన్నీ నేను క్లియర్ చేసి ఇచ్చి నా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి నేను వీడియోస్ చేస్తాను. వీడియోస్ పెట్టలేదని చెప్పేసి మీరు అన్ఫాలోవర్స్ అవుతున్నారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా నేను చేస్తాను, మీకు ఎంటర్టైన్మెంట్గా చేస్తాను. మీరు తప్పకుండా నన్ను ఫాలో అవ్వండి, అలాగే subscribe చేసుకోండి, కామెంట్ చేయండి.
సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఇవన్నీ నాకు చెప్పేకి రాదు. తప్పకుండా మీరు ఇవన్నీ నాకు సపోర్ట్గా ఉంటారని ఇలా చెప్తున్నాను. ఎందుకంటే నేను వీడియోలో చెప్పలేను. అందరూ వీడియోలో subscribe చేసుకోండి అని చెప్తారు, నేను అలా చెప్పలేను. నాకు అలా ఆ వీడియోలో ఫీల్ పోతుందని నేనేంది చెప్పను. కాబట్టి మీరు తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. అలాగే వన్ మంత్ తర్వాత తప్పకుండా వీడియోస్ కంటిన్యూ వస్తాయి. అంతవరకు ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. తప్పకుండా చూడండి. ఏదైనా కంటెంట్ అనుకొని చేస్తాను. ఎందుకంటే నాకు ఎదురుగా నాకు మనిషి లేదు కాబట్టి, మనిషి కానీ సపోర్ట్ లేదు కాబట్టి నేను వీడియోస్ చేయటం లేదు. ఎందుకంటే మనిషి ఉంటే కన్నా నేను ఏది మాట్లాడేది తన అవతల ఇవతల మాట్లాడుతుంటే ఒక వీడియోకి మంచి ఇది వస్తుంది. ఒకతిని నేను చేయాలంటే కంటెంట్ రాదు కాబట్టి నేను కొద్దిగా లేట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు పాప 9th class కదా, వాళ్ళని స్కూల్కి పోయే పిల్లల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడము అని ఇలా చేస్తున్నాను. టైం కూడా ఉండదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు పొద్దునే లేయడము, స్నానాలు చేయడము, స్కూల్కి పోవడము, మళ్ళీ తర్వాత రావడము, హోంవర్క్లు రాయడము, ఇవే ఉంటాయి కాబట్టి వాళ్ళని వీడియోలు చేయడానికి నేను ఇబ్బంది పెట్టినాయి. ఇంకా దేవి అంటారా, ప్రతిదీ కామెడీ ఎత్తుక్కోవాలా కాబట్టి ఏదన్నా మంచి చిన్న చిన్న ఏదైనా కామెడీలు చూస్తున్నాను. అలా కామెడీ ఉంటే మా కోడలు చేస్తుంది, ఏదైనా కామెడీ లేకుండా వద్ద బాగాలేదంటుంది. కాబట్టి ఏదైనా మంచి కాన్సెప్ట్ ఎత్తుక్కొని ఖచ్చితంగా చేస్తాను. మీరు మాత్రం ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. మీరు నేను చేయలేదు, ఈమె ఏం చేయలేదని అన్ఫాలోవర్స్ మాత్రం కావద్దండి ప్లీజ్. ఎందుకంటే నాకు నేను మీకు ఏం చెప్పలేను నా ఇబ్బందుల గురించి, ఎందుకంటే అవి చెప్తే బాగుండదు. కాబట్టి మీరు తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ అత్తని మర్చిపోద్దండి, తప్పకుండా సపోర్ట్ చేయండి ప్లీజ్.